దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ప్రతి ఉదయం దేవుని పాదాల దగ్గరికి వచ్చి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం కదండి. రాత్రంతయు దేవుడు మన దయగల రెక్కల కింద భద్రపరిచి మనల్ని క్షేమంగా సజీవులుగా లేపిన దేవాతి దేవునికి ప్రతిరోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామండి. అదే రీతిగా ఉదయాన్నే లేచి స్తుతులు చెల్లిస్తూ ఉంటే మన ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయండి. స్తుతి మన పరిస్థితిని మారుస్తుంది, స్థితిగతులను మారుస్తుందండి స్తుతి. మనం వేకువజామునే లేచి దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే మన మన యొక్క గృహంలో ఉన్న అపవాదిని మనం దేవుని తొలగించవచ్చండి. ఎందుకంటే స్తుతి వల్ల సాతానికి వణుకు పుట్టిస్తుంది స్తుతి అనేది. సాతాను మన గృహంలో నుంచి వెళ్ళిపోయినట్లయితే మనకు ప్రశాంతత ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, నెమ్మది ఉంటుందండి. మన పట్ కుటుంబంలో సమాధానం ఉంటుంది. అలా అపవాదిని జయించాలంటే ప్రతిరోజు లేచి ఉదయాన్నే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి, దేవుడు చేసిన మేలులు బట్టి. అదే రీతిగా రాత్రి దేవుడు నా పట్ల ఒక మేలు చేసి ఉన్నాడండి. నేను ఎయిట్ థర్టీకి నేను పిల్లల్ని ట్యూషన్ తీసుకొద్దామని గేట్ దగ్గరికి వెళ్ళి గేట్ ఇలా తోయబోయాను. గేటు పైనే పాము ఉందండి. ఆ పాము తోక మీద నేను చేసి పట్టుకుని లాగ లాగాను గేటు. అది వెంటనే పైన పాకుతూ ఉంది. నేను చూసి మా పాము అనుకుని వెనక్కి వచ్చేసాను. దేవుని కాపుదల ఏంటంటే ఆ టయానికి ఎవరో పంపించినట్లుగా దేవుడు పాలతన్ని పంపించాడు. పాలతను వచ్చి ఏంటండి అంటే పాము ఉందనగానే కర్ర తీసుకుని వెళ్ళినప్పుడు ఆ పాము చంపేశారు. అది కట్ల పాము, అది కనుక కాటు వేస్తే చాలా ప్రమాదం అని చెప్పి ఆయన చెప్పారండి. దేవుని కాపుదల మనకి ఎటు నుంచి దేవుడు ఎలా సహాయాన్ని పంపుతాడనేది మనకి తెలీదు, కానీ దేవుడు ఆ సందర్భానుసారంగా మనల్ని భద్రపరుస్తూనే ఉన్నాడండి. దాన్ని బట్టి కూడా మన దేవుడు చేసిన మేలులు బట్టి కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలా మనం ప్రార్థన చేసుకుందాం. అదే రీతిగా ఈ నెలలో జరగబోయే ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు, రాస్తున్న బిడ్డల కోసం మనం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఏ పాటి వారము నా తండ్రి, ఎందుకు పనికిరాని వారము నా తండ్రి, గొప్ప దేవుడవు, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా దేవా, స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు అయిన నా రాజా, నీకు వందనాలు నాయన. అభిషిక్తుడు అయిన దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఉదయకాలం చేతులెత్తి నీ సన్నిధిలో మొరపెట్టడానికి నా తండ్రి నైవేద్యం ఉంటుంది నాయన.
నీ సన్నిధిలో చేతులెత్తి మొరపెట్టుచుండగా ప్రభా మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మను కోరుచున్నాం ప్రభా. గొర్రెల గొప్ప కాపరి నీకే స్తోత్రములు. సృష్టి యావత్తును సృష్టించిన సృష్టికర్త ఉన్న దేవా నీకే వందనాలు. నేనే జీవమును మార్గమును సత్యమును నిన్ను నడిపించుచున్న దేవా నీకే స్తోత్రములు నాయన. భజనకు పాత్రుడు ఉన్న దేవుడు నాయన నా తండ్రి, భాగ్యవంతుడు ప్రభా, బలశౌర్యము కలిగిన దేవుడు నా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మను కోరుచున్నామయ్యా. స్తుతి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. చాలామంది బిడ్డలు ప్రార్థించాలని ఆశ ఉంటుంది కానీ ప్రభా లేచిన తర్వాత కూడా ప్రార్థించలేక నా తండ్రి మొరపెట్టలేని స్థితిలో ఉంటున్నారేమో ప్రభా. నా తండ్రి మా స్థితులు మారాలంటే నాయన నీ సన్నిధిలో స్తుతులు చెల్లించాలి కదా ప్రభా. అట్టి స్థితిలో మేము నడిపించబట్టకు సహాయం దయచేయండి నాయన. కుటుంబంలో నాయన వేకువనే లేచి ఒక్కరు స్తుతిస్తేనే అనేక అద్భుతాలు జరుగుతున్నాయంటే కుటుంబం అంతటినీ ప్రభా నా తండ్రి నీ వైపు చేతులెత్తి మొరపెట్టినట్లయితే మేము ఎన్ని కార్యములు చూడగలుగుతాం నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మహారాజువు నా తండ్రి, మహోన్నతుడువు ప్రభా, మంచి కాపరి నీవై ఉన్నావు ప్రభా. మొదటి వాడా నీకే స్తోత్రములు అయ్యున్న దేవా నీకే స్తోత్రములు నాయన. మీరు మాకు మధ్యవర్తిగా వచ్చి మా యొక్క ప్రార్థనా విజ్ఞాపనలు తీసుకుని వెళ్ళుచున్న నా దేవా నీకే స్తోత్రములు నాయన. పరమ వైద్యుడవు నా తండ్రి, ప్రశస్త రాజా నీకే స్తోత్రములు నాయన. పాపాల నుంచి శాపాల నుంచి మమ్మల్ని విడిపించటానికి వచ్చిన విమోచకుడు అయిన నా తండ్రి నీకే స్తోత్రములు ప్రభా. నా తండ్రి నాయన మాకు దీర్ఘాయువును కలుగ చేయగలిగిన దేవుడు నాయన, మాకు భద్రతను కలుగ చేయగలిగిన తండ్రివి నాయన, మాకు క్షేమాన్ని కలుగ చేయగలిగిన తండ్రి నీవే ఉన్నావయ్యా. నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించుటకు సహాయం దయచేయండి నాయన. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు తోడుగా పంపించండి ప్రభా. మేము ఏ పాటి వారము నాయన, ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల జీవించుచున్నామయ్యా నా తండ్రి. అలనాడు ఇజ్రాయేలులు నా తండ్రి నాయన యెరికో అడ్డు వచ్చినప్పుడు ప్రభా ఏడు రోజులు నాయన నా తండ్రి స్తుతిస్తున్నని తిరిగినప్పుడు ప్రభా ఏడో రోజు నా తండ్రి వారి స్తుతుల మీద ఆసీనుడు అయ్యుండి ప్రభా నా తండ్రి భూమి కంపించినట్లుగా నా తండ్రి యెరికో నాయన గోడలను కూల్చివేసిన దేవుడు ప్రభా. మా ముందు ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా నా తండ్రి నాయన స్తుతించినప్పుడు నాయన అవన్నీ నా తండ్రి పరాజయం అవుతాయి కదా ప్రభా. నా తండ్రి మేము జయించుట మాకు నేర్పించండి అయ్యా. నా తండ్రి మా పరిస్థితులు మారట్లేదని కృంగిపోచున్నామేమో, మా కుటుంబంలో నెమ్మది లేదని బాధపడుచున్నామేమో, ఆరోగ్యము బాగోట్లేదని నా తండ్రి చింతిస్తూ ఉన్నామేమో ప్రభా. మా ఏ విషయమైనా ప్రభా, బిడ్డల భవిష్యత్తు విషయమా నా తండ్రి దేని గురించి మేము బాధపడుకుంటున్నట్లు ప్రభా నా తండ్రి నీ పాదాల దగ్గర స్తుతి యాగములు చెల్లించటం మాకు నేర్పించువా నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. రయి మొదటి జామున నా తండ్రి ప్రతి బిడ్డను మొరపెట్టుటకు మాకు నువ్వు సహాయం దయచేస్తున్న దేవుడు నీవే ఉన్నావు ప్రభా.
నాయన గొప్ప దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. ఈ మా ప్రియ బిడ్డలు ఎంతోమంది ఈ మంత్లో ప్రభా ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. నాయన టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవ్వచ్చున్నాయి ప్రభా. నా తండ్రి మా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన వారి నాయన ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి అయ్యా, జ్ఞానాన్ని ఇవ్వండి అయ్యా, జ్ఞాపక శక్తిని ఇవ్వండి అయ్యా, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా, రాకపోకల భద్రతనివ్వండి అయ్యా, పిరికితల ఆత్మను భ్రమపరిచే ఆత్మను తొలగించి ప్రభా వారి ఎగ్జామ్స్ అన్నీ ఘనంగా రాయటకు సహాయం దయచేయండి. వారు పొందుకోవాలనుకున్న ప్రభా నా తండ్రి నాయన మన గోల్ రీచ్ అయ్యే మార్కులు వారికి వచ్చుటకు సహాయం దయచేయండి నా తండ్రి. వారి భవిష్యత్తులో మరొక మెట్టులోకి వెళ్ళబోచుండగా నా తండ్రి నాయన వారు సరియోచితమైన జ్ఞానముతో నా తండ్రి సరి అయిన నిర్ణయం తీసుకుని సరి అయిన చదువుని ఎంపిక చేసుకునే జ్ఞానమును నా తండ్రి ప్రియ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి మేము నాయన జీవించుచున్నామంటే నీ వల్ల మాత్రమే నా తండ్రి. నా తండ్రి ఆత్మతో సత్యంతో నా తండ్రి ఆరాధించే బిడ్డలుగా మమ్మల్ని నడిపించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన మా శరీరాలు బలహీనం ప్రభా, ఆత్మతో నిన్ను ఆరాధించుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నీ పరిశుద్ధాత్మ వర్షమును మా మీద కృమ్మరించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా ప్రార్థనలు అనేక మందికి మేలుకరముగాను దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను ఉండునట్లు సహాయము దయచేయండి ప్రభా. ఆత్మీయతలో బలపడే కృపను మాకు దయచేయండి ప్రభా. మా కుటుంబంలో ఉన్న శోధనలు తొలగించబడాలంటే మేము స్తుతియాగములు చెల్లించాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వేకువనే లేచి ప్రభా, నిద్ర వస్తుందంటే ప్రభా లేచినైనా నడుస్తూ చేతులు ఆకాశం వైపు ఎత్తి ప్రభా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట పట్టుదల కలిగి నా తండ్రి సాతాన్ని జయించాలనే పట్టుదల కలిగి మేము నాయన నీ సన్నిధిలో ప్రార్థించే ఆత్మను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. మా ఎడల ఎన్నో కార్యములు చేస్తున్నావయ్యా, గొప్ప కార్యములు చేస్తున్నావయ్యా, యాక్సిడెంట్ల నుంచి తప్పిస్తున్నావయ్యా, మరణపాయములో నుంచి నాయన మమ్మల్ని లేపుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. విషనాగుల నుంచి మమ్మల్ని ముట్టకుండానట్లు మమ్మలను భద్రత కలిగిస్తున్న తండ్రివి నీవే ఉన్నావు నాయన. నాయన ఏ సమయానికి నా తండ్రి ఏ సహాయము మాకు అవసరమో ఆ సహాయాన్ని మీరు మాకు పంపిస్తున్న తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నీ కృప లేకపోతే మేమేమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏ పాటి వారము నాయన, దౌర్భాగ్యులము ప్రభా, పెంట కుప్పల్లో నుంచి లేవనెత్తిన దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మేము పాపములో పుట్టిన వారం, పాపములో బ్రతుకుచున్న వారం, మా మరణాలు పాపములో ఉండకూడదయ్యా. నా తండ్రి నిత్య రాజ్యానికి వారసులుగా మమ్మలను మార్చమని కోరుచున్న రక్షణ అనే అనుభవంలో ఎంతమంది లేరు, మారు మనసు అనే అనుభవంలో ఎంతమంది లేరు, నీ యొక్క బల్లారాధనలో పాలిభాగస్తులు కాని వారు ఎంతమంది ఉన్నారో ప్రభా. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి హృదయాన్ని తాకండి నాయన. నాడు లుదియా హృదయము తెరిచినట్లుగా తన ఇంటంతటిని రక్షించుకున్నట్లుగా ప్రభా మా ప్రార్థనల ద్వారా అనేక ఆత్మలు రక్షించబడుటకు సహాయం దయచేయండి ప్రభా. ఆత్మల కొరకు కలిగిన భారాన్ని మాలో పెట్టమని కోరుచున్నామయ్యా. సహాయకుడవై ఉన్న నా దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతిరోజు అనేక ప్రార్థనా విజ్ఞాపనలు యాచనలు నీ సన్నిధిలో చేస్తుండగా మా ప్రార్థన ఆలకించువాడా నీకే స్తోత్రములు ప్రభా. సర్వాధికారి సర్వోన్నతుడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా కొరకు నా తండ్రి ఈ లోకానికి వచ్చి నా తండ్రి నాయన నా దీనుడుగా ప్రభా నిన్ను నువ్వు తగ్గించుకున్నావయ్యా. నీ జన్మం ఎంత దీనాతి దీనము ప్రభా. నువ్వు జన్మించటానికి ప్లేస్ అయినను లేకుండా పోయింది ప్రభా. పశువుల పాకను నా తండ్రి నాయనా నువ్వు తగ్గించుకున్న విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మాలో తగ్గింపు లేదయ్యా. మాలో తండ్రి గర్వముతో కూడిన మాటలు మాట్లాడుచున్నామేమో. మాలో తగ్గింపు మనసును పుట్టించండి ప్రభా. మా హృదయములను మార్చమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా, నీతో సహవాసము చేసే కృపను మాకు దయచేయండి ప్రభా. స్నేహితుడితో సహవాసము చేసినట్లు, తండ్రితో నా తండ్రి మాట్లాడినట్లు మేము నీతో మాట్లాడే కృపను మాకు దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నాడు నా తండ్రి ఆదాముతో సహవాసం చేసిన దేవుడు ఆదామా ఏం చేస్తున్నావని చెప్పి ప్రతిరోజు మాట్లాడిన దేవుడు ప్రభా. కానీ మేము అయోగ్యతను పోగొట్టుకున్నాం నాయన. నువ్వు పరలోకంలో ఉన్నప్పటికీ నీతో సహవాసం చేయగల కృపను మాకు ఇచ్చిన దేవుడు ప్రభా. నీతో స్తుతించే వారిగా నాయన ఏ పని చేస్తున్నా ప్రభా స్తుతులు చెల్లించటం మాకు నేర్పించండి అయ్యా. నా తండ్రి ఆఫీసులకు డ్యూటీస్కి వెళ్ళొచ్చున్నామా, మా పనుల్లో మేము చేసుకుంటూ కూడా నిన్ను స్తుతించటం మాకు నేర్పించండి అయ్యా. ఆడవారు వంట చేసుకుంటూ బట్టలు ఉతుక్కుంటూ నాయన గిన్నెలు తోముతూ ఏ పని చేసినా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీతో సహవాసం చేసే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా. వ్యర్థమంగా సమయాన్ని వృధా చేసుకునే వారిగా టీవీస్ ముందు కూర్చొని సెల్ ఫోన్లు చూస్తూ ప్రభా నాయన వ్యర్థమైన ముచ్చట్లు పెట్టేవారిగా లేకుండానట్లు ప్రభా నా తండ్రి సమయాన్ని హృదయాన్ని చేసుకోకూడదన్నావు ప్రభా. దినములు చెడ్డవి గనక సమయాన్ని సద్వినియోగం చేసుకోమని మాట్లాడుచున్నావయ్యా. జ్ఞానుల వలె కాక జ్ఞానం కలిగిన అతన్ని ప్రార్థన చేయమన్నావు. మెలకువ కలిగిన ఆత్మను మాకు దయచేయండి ప్రభా. అంత్య దినాల అపాయకరమైన దినాల్లో మేము ఉన్నామయ్యా. ఏ క్షణమును ఏది సంభవించినో తెలియని స్థితిలో ఉన్నామయ్యా. మా మరణం ఎప్పుడై ఉన్నదో మాకు తెలియదు, కానీ సిద్ధపాటు కలిగిన హృదయాలు ఉన్నప్పుడు ప్రభా నీ రాజ్యానికి చేర్చబడుటకు సహాయం దయచేయగలిగిన దేవుడు ప్రభా. మమ్ములను పరిశుద్ధాత్మ శక్తి చేతని కడగమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీకు వందనాలయ్యా. మా బిడ్డల భవిష్యత్తుల కొరకు నీ సన్నిధిలో నా తండ్రి రేయి మొదటి జామున లేసి నా తండ్రి నాయన యాకోబు వలె పోరాటం చేయవారి వీరులుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. యాకోబు నీ పాదము పట్టుకున్నాడయ్యా, యాకోబు నీ పాదము విడవలేదయ్యా నా తండ్రి నాయన. అలాంటి ప్రార్థనా శక్తి మాకు దయచేవా ప్రభువా. సమస్య రాగానే కోల్పోచున్నామయ్యా, విశ్వాసాన్ని కోల్పోచున్నామయ్యా, పడిపోచున్నామయ్యా లోకంలో నాయన. మనుషులను ఆధారంగా చేసుకుని మనుషులు ఎవరైనా సహాయం చేస్తారేమోనని చూస్తున్నామేమో ప్రభువా. నా తండ్రి యాకోబు నీ కాలు విడవకుండా నీ పాదాలు పట్టుకున్నట్లు మేము కూడా నా తండ్రి నీ బంగారు పాదాలు పట్టుకుని ప్రభువా నా తండ్రి నీ సన్నిధిలో గోజాడే అనుభవాలు మాకు నేర్పించండి నాయన.
నీ పాదాలను పట్టుకొని ముద్దాడే కృపను మాకు దయచేయండి. సుందరమైన దేవా, నీ సుందరమైన పాదములను నా తండ్రి నాయన ఆత్మతో మేము నా తండ్రి నాయన నా తండ్రి తాకగల శక్తిని మాకు దయచేయండి ప్రభువా. స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. యాకోబు వంటి పోరాటం మాకు దయచేయండి. మా బిడ్డలు మందిరాలకు రావట్లేదని నా తండ్రి ఏడ్చే తల్లులు ఉన్నారయ్యా. నా బిడ్డలు తాగుబోతులుగా రోడ్ల మీద తిరుగుచున్నారని నాయన వ్యసన పడుతూ బాధపడుతూ నా తండ్రి దుఃఖిస్తున్న తల్లిదండ్రులు మేము చూస్తున్నామయ్యా. బిడ్డలు ఈ లోకం అనే ప్రేమ అనే మాయలో పడి ప్రభువా, వయసు రాగానే నా తండ్రి వారు ఎలా ఆలోచిస్తున్నారంటే నా తండ్రి వారి ఆలోచనలు మార్చుటకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. వ్యర్థమైన జీవితాలు వారు నాయన ఎంచుకొని జీవితాలు నాశనము చేసుకుని నాయన మా కళ్ళ ముందే నాయన బిడ్డలు అనేక మంది నశించిపోవటం మేము చూస్తున్నాము నా తండ్రి. అలాంటి వారి కొరకు నా తండ్రి ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నీ యోగ్యమైన జీవితంలో నా తండ్రి నీ సువార్త పరిచర్యలో మేము పాలిభాగస్తులవుటకు సహాయం దయచేయండి నాయన. నశించిపోవు ఆత్మల కొరకు భారము కలిగి ప్రార్థించమన్నావయ్యా. అట్టి ప్రార్థనా శక్తి దయచేయండి. ప్రతి గృహంలో నా తండ్రి అపవాది పొంచి ఉన్న నా తండ్రి నాయన తిష్ట వేసుకున్న అపవాదిని తొలగించటానికి మేము స్తుతులు అర్పించటానికి మాకు నా తండ్రి నేర్పించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మదేవా, మీ యొక్క సహాయమును మాకు పంపించండి నాయన. నా తండ్రి మా ప్రార్థనలు అనేక మందికి మేలుకరముగాను ఆశీర్వాదకరముగా మార్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు ప్రభా, మా పరిస్థితులన్నింటిలో మీరు మాకు తోడుగా ఉండగలిగిన దేవుడు. ఈ దిన ప్రారంభం నుంచి నా తండ్రి రాత్రి కాలం వరకు నా తండ్రి రాకపోకల్లోను, బిడ్డలు స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళిన బిడ్డల్లోను, ఉద్యోగాలకు వెళ్ళుచున్న బిడ్డలందరినీ ఎవరు ఏ ప్రయాణ నిమిత్తం బయటకు వెళ్ళినను మరలా గృహాలు చేరు వరకు క్షేమాన్ని, భద్రతను, ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రతి బిడ్డలకు అనుగ్రహించి నాయన ప్రతిరోజు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నాయన దురాత్మ సమూహమును నా తండ్రి సిలువలో నాయన త్రొక్కివేసిన దేవా, మేము మా గృహాల్లో నుంచి నా తండ్రి పంపించే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. ఒక సమస్య తీరిందంటే నా తండ్రి మరొక సమస్యలో తీసుకుని వస్తున్నాడయ్యా దుష్టుడు. పోరాడుతూ మాకు నేర్పించండి, పోరాటము మాకు నేర్పించండి, ప్రార్థనలో పట్టుదల మాకు నేర్పించండి అయ్యా, ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించండి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం, స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మదేవ, నీ కృపా కంచి కాపురము నా తండ్రి భద్రతను మాకు అనుగ్రహించి నడిపిస్తావని ప్రభా. నాయన మేమే కాదయ్యా, మా బిడ్డల బిడ్డలు నిన్ను కలిగి ఉండటం మాకు తండ్రి, మా బిడ్డలకు నేర్పించుకునే జ్ఞానం మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఈ దిన ప్రారంభం నుంచి నా తండ్రి ఏ బిడ్డలైనను ప్రభా వారు నూతనంగా ప్రారంభిస్తున్న వ్యాపారాలేమి ప్రభా, శంకుస్థాపలేని, గృహప్రవేశాలేని ప్రభా, వాటిలో నా తండ్రి శుభకార్యములకు వెళ్ళుచున్న ప్రయాణాలేమి ప్రభా, ప్రతి ఒక్క విషయంలో జ్ఞాపకం చేసుకో. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో గొప్ప కార్యములు చేయండి నాయన. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారిపై ఉంచిన తండ్రి నూతన జీవితాన్ని, నూతన భవిష్యత్తును వారికి అనుగ్రహించి నడిపించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. నీ పాదాల దగ్గర నా తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మాకు నేర్పించమని, మా గృహంలో స్తుతియాగములు చెల్లించి అపవాదిని తొలగించే కృపను మాకు నాయన మాకు నాయన నెమ్మదిని కలగచేసే దేవుడు అని నీవే ఉన్నావని నమ్ముచు మేము చేసిన ప్రార్థనలన్నీ నీ పరలోక రాజ్యానికి చేరి ఉన్నాయని ప్రభువా మీరు మాకు తిరిగి జవాబిస్తారని నమ్ముచు త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను అంతనాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అదే రీతిగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ప్రార్థనాత్మలో మనందరం కలిసి దే అనేక మంది కోసం ప్రార్థన చేస్తూ మనం కూడా మనల్ని బలపరుచుకుందామండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో మరికొందరు చూసే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి. దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.